మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీలో నల్ల నరసింహారెడ్డి కళాశాలలో టెక్ ఫార్మా సంప్రతి మరియు తారా 2025 వేడుకలు కళాశాల ఆవరణలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Saint limited founder doctor Padmashri BVR Mohan Reddy పాల్గొని వేడుకలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, విద్యార్థుల కోసం 4 రోజులు క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాలు, ప్రాజెక్టు వర్క్స్ కార్యక్రమాలు చేపట్టినందుకు నల్ల నరసింహారెడ్డి కాలేజ్ యజమానికి శుభాకాంక్షలు తెలిపారు. టెక్నాలజీ రోజు రోజుకు పెరుగుతుండటంతో ఆ టెక్నాలజీని ఎలా భవిష్యత్తులో వినియోగించుకోవాలో విద్యార్థులకు తెలిపారు. రానున్న 10 సంవత్సరాల్లో టెక్నాలజీ మరింత పెరుగుతుందని, విద్యార్థులకు చాలా ఆపర్చునిటీలు వస్తాయి కాబట్టి విద్యార్థులు ఒక టార్గెట్తో ముందుకెళ్లాలని అన్నారు.
Look here. Look here one second. Look here one second, sir, please.
Thank you, sir. It is our profound honor to felicitate our esteemed chief guest, Padma Shri Dr. BVR Mohan Reddy, sir.
PK society group of institution ప్రతి సంవత్సరం జరిగేటట్లు ఈసారి కూడా టెక్ సంప్రతి, ఫార్మా సంప్రతి, అలాగే తారా 2025 cultural fest ఈ రోజు నుండి 4 రోజులు కంటిన్యూస్గా ఇక్కడ జరుగుతుంది. ఈ రోజు ప్రోగ్రాం ముఖ్య అతిథిగా పద్మశ్రీ డాక్టర్ బివిఆర్ మోహన్ రెడ్డి గారు, ఎవరైతే సెయింట్ అధినేతగా ఉన్నారో, వారు వచ్చి పిల్లలకు అధ్యక్షోపన్యాసం చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఈ టెక్ సంప్రతి, ఫార్మా సంప్రతి, తారా జరుపుకోవడానికి కారణం ఏంటంటే, పిల్లల్లో ఇన్నోవేటివ్ స్కిల్స్, అలాగే నేర్చుకున్న దాన్ని 10 మందికి ఉపయోగపడేటట్లు, సొసైటీకి ఉపయోగపడేట్లు తయారు చేయడానికి ఒక ప్రోగ్రామ్ లాగా ఏర్పాటు చేసుకొని మా కాలేజీ స్టూడెంట్సే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి, ఇతర కాలేజెస్ నుండి కూడా చాలామంది పార్టిసిపెంట్స్ని ఇక్కడికి ఇన్వైట్ చేయడం జరిగింది. ఈ రోజు నుండి, ఈ రోజు రేపు మాకు టెక్ ఫెస్ట్, ఫార్మా ఫెస్ట్లో భాగంగా పేపర్ ప్రజెంటేషను, అలాగే poster presentation, quiz programs, short films, ఇటువంటి చాలా ప్రోగ్రామ్స్ జరుగుతాయి. వీటన్నిటికి కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. క్యాష్ ప్రైజెస్ ఉన్నాయి అందులో. సో ఎల్లుండి అంటే 20th, 21st రోజు కల్చరల్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతాయి. ఆల్మోస్ట్ ఒక 600 నుండి 800 మంది స్టూడెంట్స్ కూడా ఈ కల్చరల్ ప్రోగ్రామ్స్ ఇవ్వడానికి రెడీ అయ్యారు. 2 రోజులు ఈ ప్రోగ్రామ్ జరుగుతుంది. అలాగే గత 15-20 రోజుల నుండి మా పిల్లలకు చాలా రకాలైన గేమ్స్, స్పోర్ట్స్ కాంపిటీషన్స్ పెట్టడం జరిగింది. అందులో కూడా టాపర్స్కు, గెలిచిన వాళ్ళకు లాస్ట్ రోజు అంటే ఈ శనివారం రోజు మేము వ్యాలిడిక్టరీ ఫంక్షన్లో వాళ్ళందరికీ కూడా ప్రైజెస్, మెడల్స్, మొమెంటోస్ ఇవ్వడం జరుగుతుంది. సో నల్ల నరసింహారెడ్డి కాలేజీ ముఖ్యమైన ఉద్దేశం ఏమిటంటే మన పిల్లలను భవిష్యత్ కోసము తయారు చేయటము, వాళ్ళను మంచి ఎంటర్ప్రెన్యూర్స్, అంటే మేము ఇన్నోవేషన్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తాం. అలాగే ఈ మధ్య రీసెర్చ్ కోసము మేము రోబోట్ కూడా, హ్యూమనాయిడ్ చాలా costly humanoid only for research purpose కొనడం జరిగింది. దీన్ని కూడా మేము స్టూడెంట్స్కు రేపటి నుండి మా ఇంక్యుబేషన్ సెంటర్లో పెట్టి పిల్లలను, ఫ్యాకల్టీని కూడా దీని మీద వర్క్ చేపిస్తున్నాం. వీటన్నిటికీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన భారతదేశము అగ్రదేశాలతో ధీటుగా తయారవడానికి మనం తయారు చేసుకోవాలి, పిల్లలు తయారు చేసుకోవడం అనేది మా ముఖ్య ఉద్దేశం. దీనికి మా చైర్మన్ గారు నల్లా నరసింహారెడ్డి గారు ఎంతో అందరికీ కూడా, మా అందరినీ కూడా ఎంతో ఉత్సాహపరిచేటట్టు చేస్తున్నారు. వాళ్ళు కూడా మా అందరికీ, మా పిల్లలందరికీ, ముఖ్యంగా ఫ్యాకల్టీ కూడా చాలా ఎప్పటికప్పుడు వాళ్ళను మోటివేట్ చేస్తూ అందరూ డిసిప్లిన్లో ఉండేటట్టు హెల్ప్ చేస్తున్నారు. మా
నల్ల నరసింహారెడ్డి గారి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో టెక్ సంప్రతి ప్రోగ్రామ్ చేశాము. ఇది చాలా ఇంజనీరింగ్ కాలేజెస్ నుంచి వచ్చారు మన నల్ల నరసింహారెడ్డి గారి ఇన్స్టిట్యూట్కి. ఇది చాలా మంచి ప్రోగ్రాము. ఎందుకంటే దీనివల్ల ఒకటి టెక్నాలజీలో చాలా వరకు నేర్చుకుంటారు పిల్లలు, దాంతోపాటు నెట్వర్కింగ్ చేయగలుగుతారు, తక్కిన పిల్లలతో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకోగలుగుతారు. మూడోదేమో కాస్త వీళ్ళకు ఆట పాట, సంస్కృతి గురించి కూడా నడుస్తుంది. So a combination of all these three things అన్నమాట. One is knowledge, the second one is networking, and third one is the extra curricular. ఆ మూడింటిని ఇంటిగ్రేట్ చేస్తూ ఈ పర్టికులర్ ఇనిషియేటివ్ స్టార్ట్ చేశారు. నేను నల్ల నరసింహారెడ్డి గారి ఇన్స్టిట్యూట్ని కంగ్రాచులేట్ చేస్తున్నాను ఈ ఇనిషియేటివ్ని స్టార్ట్ చేయడానికి. మన పిల్లలందరికీ చాలా ఇప్పుడు వచ్చే సంవత్సరాల్లో చాలా ఆపర్చునిటీస్ వస్తాయి. ఎందుకంటే టెక్నాలజీ చాలా తొందరగా మారుతూ ఉంది. టెక్నాలజీ మారటం వల్ల డిస్రప్షన్ జరుగుతుంది, అంటే కొత్త ఆలోచనలు వస్తాయి. ఆ కొత్త ఆలోచనలతో చాలామంది ఎంటర్ప్రినర్స్ అవ్వచ్చు. సో దాంతో అది కూడా మోటివేట్ చేయడానికని నేను ఈరోజు కాస్త ఇప్పటిదాకా ప్రపంచంలో టెక్నాలజీ ఎలా మూవ్ అయింది, ఇక వచ్చే రోజుల్లో ఇంకా ఎంత ఫాస్ట్గా మూవ్ అవుతుంది, ఇంకా ఎంత బాగా యాక్సిలరేట్ అవుతుంది, ఎంటర్ప్రినర్షిప్ తీసుకోవాలి, వాళ్ళకు ఒక ఆబ్జెక్టివ్స్ అంటూ ఉండాలి, టార్గెట్స్ అంటూ పెట్టుకోవాలి, వాళ్ళందరూ ఇన్నోవేటివ్ మైండ్ సెట్ డెవలప్ చేయాలని మాట్లాడుకున్నాము. చాలా చక్కగా ఉందండి కాలేజీ. చాలా సంతోషం ఇక్కడ రావటానికి. I wish them all the best. Thank you.